హాయ్ అందరికీ, welcome to ManuramDiaries. ఈరోజు వీడియో వచ్చేసి బొడ్డెమ్మ గురించి అండి. అందరికీ తెలిసే ఉంటుంది, బొడ్డెమ్మ అంటే బతుకమ్మకి ముందు ఒక 5 రోజుల ముందు బొడ్డెమ్మ చేస్తారు మా సైడ్. చిన్న బతుకమ్మకి ముందు 5 రోజుల ముందు దశమి వస్తుంది. దశమి రోజు బొడ్డెమ్మని చేస్తారండి. కొంతమంది బొడ్డెమ్మకి ఉట్టి చెక్కపీటనే అలంకరించుకుంటారు, కొంతమంది పుట్టమన్నుతో అలంకరించుకుంటారు, కొంతమంది మామూలుగా నేలపైనే ముగ్గు వేసి పూలు వేసి బొడ్డెమ్మను చేస్తారు. మా ఇంట్లో వచ్చేసి పుట్టమన్నుతో చేస్తారు. దగ్గరలో ఎక్కడైనా పుట్ట కనిపిస్తే పుట్ట దగ్గరికి వెళ్తారండి. కుంకుమ, పసుపు, పూలు, కొన్ని నీళ్ళు, కొబ్బరికాయ తీసుకొని వెళ్తారు. తవ్వడానికి ఏదైనా తీసుకొని వెళ్తారండి. ముందుగా కొన్ని నీళ్ళు చల్లి, కుంకుమ పసుపు చల్లి, పువ్వులు పెట్టి, కొబ్బరికాయ కొట్టి, పుట్ట అంటే మనకి ఎల్లమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లికి మొక్కుకొని పుట్టమన్నును తీసుకొని వస్తారు. పుట్టమన్ను దొరకని వాళ్ళు మనకి పొలంలో ఉన్న మట్టితోటి చేస్తారండి. పుట్టమన్నును తీసుకువచ్చి ఒక 5 ముద్దల్లాగా ఒక ప్లేట్లో పెట్టుకొని దాన్ని మంచిగా నీళ్లు పోసుకుంటూ ఇలా కలుపుకోవాలి. కలుపుకొని 5 గద్దెల్లాగా పేరుస్తామండి మేమైతే. ముందుగా కుంకుమ పసుపు బొట్లు పెట్టుకోవాలి. పెట్టుకొని 5 ముద్దల్లాగా చేసుకొని, మా ఇంట్లో పీట ఉంది, కొంతమంది పీట ఉన్న వాళ్ళు పీటనే పేర్చుకుంటారు. మేము పీట పైనే పుట్టమన్నుతో ఇలా చేసుకుంటామండి. 5 ముద్దల్లాగా తీసుకొని ఆ పీట పైన 4 దిక్కులా పెట్టుకొని మనం అలంకరించుకోవాలి. బొడ్డెమ్మ బొడ్డెమ్మ కోల్ బిడ్డలెందరే కోల్, నీ బిడ్డ నిలగౌరీ కోల్, నిత్తమల్లె చెట్టేసి కోల్, నిత్తమల్లె చెట్టుకు కోల్, నిత్తే నీళ్ళు పోసి కోల్, నిత్తే నీళ్ళు పోసి కోల్, కాయలన్నీ తెంపి కోల్, కాయలన్నీ తెంపి కోల్, కడవల్ల పోసి కోల్, కడవల్ల పోసి కోల్, పిందెలన్నీ తెంపి కోల్, బిందెల్లా పోసి కోల్, ఆ పండ్లన్నీ కూడా కోల్ బండ్లల్లా పోసి కోల్, పాయరా బండి కోల్ వేములవాడ దాకా కోల్, వేములవాడ రాజన్న కోల్, పండ్లో ఈ పండ్లు కోల్, ఏం పండ్లు గానీ కోల్, ఎంత గమగమ కోల్, చూసటోళ్ళే గానీ కోల్, కొనటోళ్ళే లేరు కోల్, కొండగట్టంజన్న కోల్, పండ్లో ఈ పండ్లు కోల్, ఏ పండ్లో గానీ కోల్, ఎంత గమగమ కోల్, చూసటోళ్ళే గానీ కోల్, కొనటోళ్ళే లేరు కోల్, పయరా బండి కోల్ కొమరవెల్లి దాకా కోల్, కొమరవెల్లి మల్లన్న కోల్, పండ్లో ఈ పండ్లు కోల్, ఏం పండ్లో గానీ కోల్, ఎంత గమగమ కోల్, చూసటోళ్ళే గానీ కోల్, కొనటోళ్ళే లేరు కోల్, పాయరా బండి యాదగిరి దాకా కోల్, యాదగిరి నరసన్న కోల్, పండ్లో ఈ పండ్లు కోల్, చూసేటోళ్ళే గాని కోల్, కొనేటోళ్ళే లేరు కోల్, పైరా బండి కోల్, అంతగిరి దాకా కోల్, అంతగిరి పోచమ్మ కోల్, పండ్లో ఈ పండ్లు కోల్, చూసేటోళ్ళే గాని కోల్, కొనేటోళ్ళే లేరు కోల్. ఇలా బొడ్డెమ్మ పేర్చుకున్న తర్వాత చుట్టూ తిరుక్కుంటూ ఈ పాట పాడుకుంటూ ఆడతారండి. చిన్నప్పుడు మా అమ్మ పాడుతూ ఉంటే నేర్చుకున్నాను. ఆ పాట ఇప్పుడు ఇలా యూజ్ అవుతుందని చెప్పేసి అస్సలు అనుకోలేదు. అలా గద్దెల్లా పేర్చుకున్న తర్వాత ఇట్లా పైన మనం హోల్స్ లాగా చేసుకుంటామండి. ఎందుకంటే పూలు పెడితే నిలబడవు కదా, పూలు పెడితే నిలబడేట్టుగా అలా చేసుకుంటారు. మనకు కనిపిస్తుంది కదా, చెక్కపీటకి ఆల్రెడీ హోల్స్ ఇచ్చారు వాళ్ళు పూలు పెట్టుకోవడానికి. అలా మనము ఈ మట్టితో చేసిన వాటికి కూడా హోల్స్ పెట్టుకుంటే పూలు పెట్టుకోవడానికి బాగుంటుంది. అలా పెట్టుకున్న తర్వాత మనము జాజులో కొన్ని నీళ్లు కలుపుకొని అలుపుకోవాలండి. చుట్టూ పీట పైన, గద్దెల పైన మనం చేసుకున్న మట్టి ముద్దలతోటి కూడా ఇలా అలంకరించుకోవాలి. మీలో ఎంతమందికి తెలుసు బొడ్డెమ్మ అంటే? బొడ్డెమ్మని ఇలా చేస్తారని చెప్పేసి ఇలా పేర్చుకుంటారు, ఇలా ఆడుకుంటారని ఎంతమందికి తెలుసో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. బొడ్డెమ్మ అందరికీ ఉండదు అనుకుంటాను. మా అత్తమ్మ వాళ్ళ సైడ్ బొడ్డెమ్మ లేదు, మా అమ్మ వాళ్ళ సైడ్ బొడ్డెమ్మ ఉంది. నాకు అన్ని ఫెస్టివల్స్ కంటే బతుకమ్మ పండుగ అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే ప్రతిదీ ఇన్వాల్వ్ అయ్యి చేసుకోవాలని నాకు చాలా ఇష్టం. ఇలా బొడ్డెమ్మ చేసుకోవడము, బతుకమ్మను పేర్చుకోవడము, మెయిన్గా షాపింగ్ చేయడము. ఇయర్లీ వన్స్ వస్తుంది కదా పండుగ, చాలా హ్యాపీగా అనిపిస్తుంది అసలు. ఏది ఏమైనా మన ట్రెడిషన్ని, మన కల్చర్ని, మన ఫెస్టివల్స్ని అస్సలు మర్చిపోవద్దండి. ఎంత బిజీగా ఉన్నా కూడా మనం చేసుకుంటూనే మనకు ఆనందం. మొత్తం జాజుతో అలా రాసుకోవాలండి. పీటకి, గద్దెలకి, మనం మట్టి ముద్దలు చేసుకున్నాం కదా వాటికి. నెక్స్ట్ మనము బొట్లు పెట్టుకోవాలండి. కుంకుమ పసుపుతో బొట్లు పెట్టుకొని అలంకరించుకోవాలి. బొడ్డెమ్మని 5 రోజులు ఆడతారు ఆడేవాళ్ళు, కొంతమంది 3 రోజులే ఆడతారు.
ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుందండి. కుంకుమ పసుపుతో బొట్లతో అలంకరించుకోవాలి. అలంకరించుకున్న తర్వాత మనం పూలతో అలంకరించుకోవాలి. మన దగ్గర ఉన్న పూలు పెట్టుకొని మంచిగా బొడ్డెమ్మని అలంకరించుకోవాలి. ఇదంతా చేస్తుంటే మా నాన్న మా పక్క నుండి చెప్తూ ఉంది, అలా చేయొద్దు, ఇలా చేయండి, ఇలా చేయండి, అలా చేయండి అని చెప్పేసి. మా నాన్నమ్మ వాళ్ళు చిన్నప్పుడు ఎలా ఆడుకునేవారో చెప్తూ ఉంది పక్కన కూర్చొని. బొట్లు పెట్టడం అయిపోయిందండి. బొట్లు ముగ్గు వేసుకున్నాం కదా, ఇప్పుడు పూలతో అలంకరించుకోవాలి. ఎంత బాగా కనిపిస్తుంది కదండి ముందుకు ఇప్పటికీ. పూలతో అలంకరించుకున్న తర్వాత కుంకుమ పసుపు, అమ్మవారు అంటేనే కుంకుమ పసుపు కదా, అవి పెట్టాలి. తర్వాత ప్రసాదం లాగా మేము పప్పు చక్కెరని చూపించామండి. చూపించుకున్న తర్వాత అగరబత్తి అలా పెట్టుకున్న తర్వాత బయట అలుక్కోవాలి. అలుక్కొని ముగ్గు వేసుకొని దాంట్లో బొడ్డెమ్మను పెట్టి చుట్టూ పాట పాడుతూ ఆడుకోవాలి. ఆడుకున్న తర్వాత ప్రసాదంలాగా అందరికీ పంచిపెట్టాలని పప్పు చక్కెర అమ్మవారికి చూపించాం కదా బొడ్డెమ్మకి, పంచిపెట్టిన తర్వాత అమ్మవారిని నిద్రపుచ్చాలి. ఒక పువ్వు తీసుకొని ఆ పువ్వుతో అమ్మవారి పైన రాస్తూ పాట పాడి నిద్రపుచ్చాలి. నిద్రపో బొడ్డెమ్మ నిద్రపోవమ్మ, నిద్రాకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు, పాలిచ్చే తల్లికి పరమయ్యేళ్ళు, ఆటెనక తల్లికి 60 ఏళ్ళు, నిద్రపో బొడ్డెమ్మ నిద్రపోవమ్మ, నిద్రపో బొడ్డెమ్మ నిద్రపోవమ్మ, నిద్రాకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు, పాలిచ్చే తల్లికి పరమయ్యేళ్ళు, ఆటెనక తల్లికి 60 ఏళ్ళు, నిద్రపో బొడ్డెమ్మ నిద్రపోవమ్మ. ఇలా మొదటి రోజు బొడ్డెమ్మ కంప్లీట్ అయిందని మళ్ళీ తీసుకెళ్ళి అదే పూజ రూమ్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ ఎలా చేస్తారని నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. Thanks for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.